Visakhapatnam వాస్తవ్యులకి అందరికీ శుభోదయం. ఇవాళ అనగా 12 డిసెంబర్ ఒక మంచి రోజు వైజాగ్ ప్రజానీకానికి. ఎందువల్లంటే ఒక మంచి స్కూటరెట్ సింపుల్ 1 అండ్ సింపుల్ .1 రెండు వెహికల్స్ ఈ యొక్క విశాఖపట్నం ప్రజలకి ముందుకు తీసుకురావడం జరిగింది. ఇది ఆల్రెడీ కర్ణాటక based company. Total in-house technology తోటి 2018 సంవత్సరంలో R&D స్థాపించబడింది. 2021 ఫస్ట్ మోడల్ లాంచ్ చేశారు కంపెనీది. 2023 నుంచి దీని యొక్క ఈ వాహనాలన్నింటినీ ఇండియా మొత్తం, ఇండియాలో కొంత స్టేజ్, ఎస్పెషల్లీ కర్ణాటక బెంగళూరులో ఇవ్వడం జరిగింది. లాస్ట్ 4 నెలల క్రితం నుంచి 11th store, this is
This is 11th
11వ store వైజాగ్కి ఓపెన్ చేయడం జరిగింది. అలానే ఫస్ట్ స్టోర్ విజయవాడ ఆగస్టు 25వ తారీఖుతో మొదలు పెట్టుకొని దాని తర్వాత బెంగళూరులో ఒక 4 స్టోర్లు, గోవా, కొచ్చిన్, పూణే, ఇట్లా విజయవాడ, వైజాగ్ తోటి 11 స్టోర్లు ఇవాళతోటి ఓపెనింగ్ ప్రారంభోత్సవం జరిగాయి. అలానే ఈ నెలలో ఇంకొక మరి ఒక 4 స్టోర్లు కూడా ప్రారంభం చేయడానికి కంపెనీ వారు సన్నద్ధం చేయనున్నారు. మోస్ట్ ప్రాబబ్లీ రేపు 21 డిసెంబర్న హైదరాబాద్లో కొండాపూర్లో కూడా ఈ యొక్క స్టోర్ ఓపెన్ చేయాలని కంపెనీ తలంచింది. ఈ యొక్క బండి యొక్క మెయిన్ విశిష్టతలు 212 కిలోమీటర్లు సింగిల్ ఛార్జ్ తోటి రన్నింగ్ అవుతూ ఉంటుంది. అట్లానే 108 కిలోమీటర్ల గరిష్ట వేగం ఈ యొక్క బండిలో ఉన్న మెయిన్ ప్రత్యేకతలు. 212 కిలోమీటర్లు సింగిల్ ఛార్జ్ మరియు 108 కిలోమీటర్లు స్పీడ్. అట్లానే మంచి సస్పెన్షన్, మంచి కంఫర్ట్. ఇప్పటివరకు ఇండియాలో ఉన్న అన్ని బ్రాండ్ల కన్నా టెక్నికల్లీ చాలా గట్టి టెక్నాలజీ ఉన్న కంపెనీ ఇదండి. ఎందుకోసం అంటే ప్రీమియం ప్రోడక్ట్ సేల్లో మ్యాక్సిమం మేము క్యాప్చర్ చేస్తూ ఉన్నాం. ఇంకొక సంవత్సరం లోపల కనీసం కంపెనీ ఇంకొక 60 స్టోర్లు కంపల్సరీ ఓపెన్ చేయాలన్న ఉద్దేశంతో ఆ యొక్క ప్రొడక్షన్ కెపాసిటీని కూడా పెంచుకుంటూ వెళ్తుంది. అలానే మా యొక్క కంపెనీ ఫౌండర్ సుహాస్ గారు మీతోటి మాట్లాడతారు.
Visakhapatnam slash Vizag. I am Suhas Rajkumar, founder and CEO of Simple Energy. So as our dear director and my fellow investor and partner, Mr. Kishore, as he mentioned, this is the 11th store opening in Visakhapatnam. While we want to do it a bit earlier, but as they say, most loved ones are the most <laughs> delayed ones most of the time. So we took some time to come here, but now we are finally here. We have bought Simple 1 and Dot 1 in Visakhapatnam for for the public to like here, and we have huge following here. I've been getting a lot of DMs, at least about 3,000 people from Vizag have been constantly emailing us for past 6 months. So I think its most loved Simple One is here. It boasts India's longest range scooter, 212 kilometers, and also does 0 to 40 in 2.6 seconds. So this is purely because we have an in-house R&D team. We developed this product over 6 years with a lot of passion and love. And as my fellow partner mentioned that we are here as 11th store. We have stores in Goa, Maharashtra, Karnataka, Kerala. Now we are expanding into Hyderabad, and also we are going down south to Tamil Nadu. I think we are on an expansion spree. I hope you like the scooter here. Any feedback that any customer would have, we are more than happy to solve them. I hope that Visakhapatnam loves Simple One, and we can bring in more exciting products for this state. Thank you.
అందరికీ నమస్కారం. వాసవి మొబిలిటీ తరపు నుంచి రెండవ స్టోర్గా విశాఖపట్నంలో Simple Energy store opening చేయబడుతుంది ఇవాళ 12th December 2024న. అందరూ అడిగే three main questions electric vehicle కొనాలంటే, ఒకటి రేంజ్, నేను ఎక్కడైనా వెళ్తున్నప్పుడు రేంజ్ యాంగ్జైటీ వస్తుంది. రెండవది, నేను ఒకవేళ బ్యాటరీ వెహికల్ కొంటే దానికి వారంటీ ఎలాగా. మూడవది, నేను విశాఖపట్నంలో మెయిన్గా హిల్ ఏరియాస్ ఉంటాయి, నేను అంత పికప్తో ఎలక్ట్రిక్ బండి అనేది వెళ్ళగలుగుతుందా? సో ఈ మూడింటిని దాటి ముందరకు వచ్చింది సింపుల్ వన్. సింపుల్ వన్ అనే వెహికల్కి ఇప్పుడు సుహాస్ గారు, కిషోర్ గారు చెప్పినట్టుగా మనకి ఒక సింగిల్ ఛార్జ్లో 212 కిలోమీటర్స్ ఐడిసి రేంజ్తో వస్తుంది. అండ్ సెకండ్ వన్ పికప్ అండి, 0 to 40 seconds, 0 to 40 2.77 సెకండ్స్లో వెళ్తుంది. అండ్ థర్డ్, మన ఇన్ హౌస్ R&D ఉండడం వల్ల మనకి 8 years or 60,000 kilometers both motor and battery మీద వారంటీ దొరుకుతుంది. సో ఇవన్నీ దాటి ముందరికి వచ్చింది కాబట్టి సింపుల్ ఫ్యూచర్లో పై స్థాయికి నిలుస్తుందని భావిస్తున్నాను. Thank you.